హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ముఖేష్ అంబానీ గారు జియో కాయిన్ను ఫ్రీగా మనకి అందుబాటులోకి తీసుకొచ్చారండి. ప్లే స్టోర్లోకి వెళ్ళి క్రోమ్ ద్వారా మనం ఈ యాప్ను, జియో స్పేర్ యాప్ను ఫ్రీ ఫ్రీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చండి. ముందు మనకి జియో సిమ్ ఫ్రీగా ఇచ్చారండి. అలాగే మనం వాడుకోవటానికి రీఛార్జ్ చేయకుండానే ఫ్రీగా కొన్ని నెలల వరకు మనము జియో సిమ్ను వాడామండి. తర్వాత అమౌంట్ పెట్టేశారు. ఇప్పుడు జియో కాయిన్ కూడా ఫ్రీగా వస్తుందండి. ముందు ముందు మనకి డబ్బులకి కొనాల్సిన అవసరం వస్తుందండి. అందుకనే
ఈ జియో స్పియర్ యాప్ను ముందుగానే డౌన్లోడ్ చేసి ఫ్రీగా మన ఫోన్లో మనం అందుబాటులో ఉంచుకుందామండి.
యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ చూసినా, మీషో ఛానల్స్ చూసినా, మనం ఎంత ఎక్కువగా ఎన్ని గంటలు చూస్తామో అన్నీ మనకి కాయిన్స్ ఫ్రీగా వస్తాయండి. ఈ కాయిన్స్ అన్నీ ఎలా ఉపయోగించుకోవాలి ఏంటి అంటే, మనము పెట్రోల్ పోయించుకోవటానికి వాడుకోవచ్చండి. రీఛార్జ్ చేసుకోవటానికి ఈ కాయిన్స్ని వాడుకోవచ్చు. సినిమా టికెట్లు బుక్ చేసుకోవటానికి ఈ జియో కాయిన్స్ను ఫ్రీగా వాడుకోవచ్చండి. మనం ఎక్కువ ఎన్ని ఛానల్స్ని అయితే ఓపెన్ చేస్తామో గంటలు గంటలుగా మనకి అన్ని కాయిన్స్ ఫ్రీగా వస్తాయండి. ముందు ముందు ఈ జియో కాయిన్ డబ్బులకి కూడా పెట్టవచ్చండి. అందుకని మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి ఫ్రీగా ఈ జియో స్పేర్ యాప్ని డౌన్లోడ్ చేసి మనము ముందుగానే మన ఫోన్లో ఈ యాప్ని ఓపెన్ చేసుకుందామండి. ముందు ముందు ఈ యాప్ వల్ల ఎన్నో ఉపయోగ. ఈ యాప్ను స్క్రీన్ మీద కనపడుతున్నట్టు మీరు డౌన్లోడ్ చేసి ముందుగానే ఉంచుకోవచ్చండి. మనకి ఫోన్ నంబర్ అడుగుతుందండి, జియో ఫోన్ నంబరు. అలాగే ఓటీపీ ద్వారా మనం సైన్ అప్ అయ్యి మనము ఈ జియో స్పేర్ యాప్ని డౌన్లోడ్ చేసి ముందుగానే మన ఫోన్లో ఉంచుదామండి. ముందు ముందు ఇది డబ్బులు కూడా అమ్మబోతున్నారండి ఈ జియో కాయిన్ని. మనము అన్నీ ఇలాగా ఓకే చేసుకున్న తర్వాత యూట్యూబ్ ఐదారు గంటలు చూస్తే ఎన్నో ఎక్కువ కాయిన్స్ వస్తాయండి. అలాగే జియో సినిమాలు ఓపెన్ చేసి గంటలు గంటలు పక్కన పెట్టేస్తే మన ఫోను ఈ వీటిల్లో ఉన్న అన్ని యాప్స్ ఓపెన్ చేసి చూడవచ్చండి. ఎన్ని యాడ్స్ వచ్చినా మనకి అన్ని అమౌంట్ వస్తూ ఉంటాయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ షేర్ చేయండి. మీరు ఇలా ట్రై చేయండి. యూట్యూబ్ ఎన్నిసార్లు చూస్తే అన్ని కాయిన్స్ వస్తూ ఉంటాయండి. ప్లీజ్ అండి.
Thank you అండి.